శ్రీ గురుభ్యో నమః. మహాళయ పక్షాలలో mulugu వారు కానీ mulugu వారికి సంబంధించిన వారు కానీ ఈ యొక్క పితృ కార్యక్రమాలను చెయ్యరు. మా ఆధ్వర్యంలో ఈ పితృ కార్యక్రమాలను మేము నిర్వహించబోము. చందాలు కానీ డొనేషన్స్ ఇతర ఇతర ఎవరైనా అడిగినా వాళ్ళకి మాకు సంబంధం లేదన్న విషయాలను గ్రహించుకోగలరు. సైబర్ క్రైమ్స్ ఏమైనా జరిగినట్లయితే తదితర సంబంధిత అధికారులను సంప్రదించండి. ఈ మహాళయ పక్షాలలో అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ చిన్నల నుంచి పెద్దల వరకు పితృశాపాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలలో పుట్టినవారు ఈ మహాళయ పక్షాలలో పితృదేవతల ప్రీత్యర్థం స్వయం పాకాది కార్యక్రమాలు, పిండ ప్రదానము, తర్పణాలను వదలగలిగితే సర్వదా శ్రేయస్కరం. అసాధ్యమైనటువంటి కార్యక్రమాలను కూడా సుసాధ్యంగా మార్చి మనకెంతో అభివృద్ధిని, మంచి ఆరోగ్యాన్ని ఈ పితృదేవతల కార్యక్రమాల ద్వారా పొందగలుగుతాము. ఈ వారం ప్రత్యేకంగా ఈ మహాళయ పక్షాల సందర్భంగా పితృదేవతల కార్యక్రమాలను నిర్వహించండి. తద్వారా మంచి అభివృద్ధిని, ఆరోగ్యాన్ని, సిరి సంపదలను పొందగలుగుతారు. ఈ శ్రాద్ధ కర్మలను శ్రద్ధతో చేయవలసి ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఏదో చేశామంటే చేశాము, ఎవరికైనా బాధ్యత అప్పగించి వాళ్ళ చేత చేయిస్తాము, మాకప్పుడు అక్కడికి వెళ్ళే పనుంది, ఇక్కడికి వెళ్ళే పనుందని మనం చేయవలసినటువంటి పనులు వేరే వాళ్ళకి బాధ్యతలు అప్పగించి మాత్రం ఈ కార్యక్రమాలను చేసుకుంటే తద్వారా ఎవరికి ఏ ప్రయోజనం ఉండదు. ఇది గ్రహించి మెలగండి. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి ఏదైనా నదీ తీరం దగ్గర మన చేతులతో మనం చేతనైనటువంటి కార్యక్రమం మనం చేసుకుంటే తద్వారా మంచి పుణ్య ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎవరో ఏదో ఊరెళ్ళారు, వాళ్ళ కాస్త ఇచ్చి పంపిద్దాము, ఈ ఆలోచనలు మాత్రం వృధా ప్రయాస. ఇది గ్రహించి మెలగగలరు. ఈ 15 రోజుల సమయంలో ఆ ప్రకారంగా స్వయం పాకం కానీ లేదా మీ పురోహితులను సంప్రదించి వాళ్ళు చెప్పినటువంటి విధి విధానంగా ఈ కార్యక్రమాలను నిర్వహించండి. వస్త్ర సమేతంగా తాంబూల సహిత దక్షిణతో కలిపి ఈ స్వయం పాకాన్ని ఇవ్వాలి. ఈ ఇచ్చే దక్షిణ మనకిష్టమైనట్టుగా కాదు, అవతల పంతులు గారు ఏ విధంగా అయితే అడుగుతారో అది ముందుగానే తెలుసుకొని ఆ విధంగా పెట్టి మాత్రమే ఇవ్వండి. ఆయన సంతృప్తి చెందితేనే మీరు చేస్తున్నటువంటి ఈ చిన్న ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. ఇది గ్రహించి మెలగండి.